నువ్వు దేవునితో ఉండటానికి, సంఘములో ఉండటానికి, సేవకుల దగ్గర ఉండి మరి దేవుని సన్నిధిలో ఉండి నువ్వు ఆరాధించటానికి నువ్వు ప్రయత్నం చేయాలి. అంతేగాని పిల్లరా, దేవునికి వ్యతిరేకంగా ఉండి నువ్వేమీ చేయలేవు. ఎందుకనంటే ఆయన అంటాడు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక, కలుగును గాక. ఈ భూమి మీద నువ్వు అష్టైశ్వర్యములతో, సంతోషముతో, సమాధానంతో దేవుణ్ణి నుంచబోతున్నాడు. కారణం ఏంటంటే ఆయనే చెబుతున్నాడు, నిన్ను దీవించేంత వరకు నీ చేయ ఆయన విడిచిపెట్టడు. కనుక పిల్లలు, నీకెందుకు దిగులు, నీకెందుకు చింత, ఈ సంవత్సరం నా పరిస్థితి బాగాలేదని నువ్వు అనుకోవటం ఎందుకు? కానీ పిల్లరా, ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నిన్ను దీవించేంత వరకు దేవుడు నీ చేయి విడిచిపెట్టడు. కారణం ఏంటంటే నిన్ను ఆయన ప్రేమించాడు, ఆయన నిన్ను ప్రేమించాడు, ఆయన నిన్ను విడిచిపెట్టడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక. ఏమండి, ఆయన మన మంచి కాపరి. నన్ను విడిచిపెట్టలేదండి, నన్ను విడిచిపెట్టలేదు ప్రియులారా. నేను పేదోడిగా ఉన్నప్పుడు, ఏమండి, నేను దరిద్రుడిగా ఉన్నప్పుడు నా బంధువులు కానీ, నా స్నేహితులు కానీ, నా అన్నదమ్ములు కానీ, నా అక్క చెల్లెళ్ళు కానీ నన్ను చూసి వెళ్ళిపోయారు. ఎక్కడ ఈ దరిద్రం అంటుకుంటుందో నాకని. పేదరికంలో బ్రతికానండి. కూళ్ళేని దినాలు నా జీవితంలో నేను చూశాను పిల్లలు. ఎన్నోసార్లు సేవ చేసి వచ్చి కన్నీళ్లు కార్చుకుంటా, పట్టెడు మెతుకులు పెడతారని ఎదురు చూసినటువంటి దినాలు. ఎవరు చూసినా అవమానకరమైన పరిస్థితుల్లో మేము బ్రతికాం. కానీ పిల్లరా, దేవుడు ఈ రోజున నన్ను దీవించాడు. ఆయన నన్ను విడిచిపెట్టలేదు పిల్లరా, ఆయన నన్ను విడిచిపెట్టలేదు. యెహోవా నా మంచి కాపరి, యెహోవా నా గొప్ప కాపరి, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను. మంచి కాపరి నా కాపరి, గొప్ప కాపరి నా కాపరి, మంచి కాపరి నా కాపరి, గొప్ప కాపరి నా కాపరి. స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు. నీ దొడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించెను. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, దేవుడు నిన్ను ఆదరిస్తాడండి. దేవుడు మా బ్రతుకులు మార్చాడు పిల్లరా, మా కన్నీళ్లు తుడిచాడు, మా బిడ్డల యొక్క జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చాడు. ఏంటంటే పిల్లరా, ఆయన సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాకని పరలోకమందున దేవుడు ఈ లోకానికి వచ్చి నీకు ప్రకటిస్తా ఉంటే ఆ సమాధానాన్ని తీసుకెళ్ళలేనటువంటి వ్యక్తిగా, ఆ ఆశీర్వాదాలు తీసుకెళ్ళలేని వ్యక్తిగా నువ్వు ఇక్కడ ఉన్నావేమో నాకు తెలీదు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు సంతోషాన్ని ఇవ్వటానికి, ఆనందాన్ని ఇవ్వటానికి, నీ జీవితాన్ని పరిపూర్ణంగా మార్చటానికి పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితం ఆశీర్వదించబడిన దీవెనకరమైనటువంటి జీవితంగా చేయగలిగినటువంటి దేవుడు. ఎందుకో తెలుసా? మేమే సాక్షులము. హల్లెలూయా, హల్లెలూయా. పాడైన దాన్ని, నశించిపోయిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి, ఆలోచించండి పిల్లరా. ఇది బహుమతి కలిగిన పండగ. ఇది ఎలాంటి పండగ అంటే బహుమతులు ఇచ్చే పండుగ, బహుమతులు ఇచ్చే పండుగ. పిల్లల యెషయా గ్రంథం, యెషయా అంటున్నాడు, ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ప్రవచించాడు. ఏమిటంటే కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టుదువని పిల్లల యెషయా గ్రంథంలో ఏడో అధ్యాయంలో ఉంటది. పిల్లరా, ఆయన కన్యక ద్వారా ఈ లోకానికి వచ్చాడు. కారణం ఏంటో తెలుసా పిల్లరా? ఆయన పాపము లేనివాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన జన్మలో పాపము లేదు, ఆయన మాటలో పాపము లేదు, అతని జీవితంలో పాపము లేదు. కనుక ఆ పాపము లేని దేవుడే నేను పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలిగా నీ కుటుంబాన్ని మార్చగలిగినటువంటి దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దగ్గరకు వచ్చినటువంటి మన జీవితాలు ఇంకా శాపంలోనే, ఇంకా ఆశీర్వాదం లేకుండా, ఇంకా సంతోషం లేకుండా, ఇంకా సమాధానం లేకుండా ఉన్నాయంటే కారణం ఏంటంటే దేవుడు నీ గుండెల్లో లేడు. దేవుడు నీ గుండెల్లో లేడు. దేవుడు నీ ఇంట్లో లేడు. ఎక్కడ ఉన్నావంటే బొమ్మెట్టో గూట్టో పెట్టావు దేవుణ్ణి. గుట్ట ఉన్న దేవుడు నిన్ను పట్టించుకోడు. గుండెల్లో ఉన్న దేవుడు నిన్ను ప్రిల్లరా ఆయన ఉన్నతమైన శిఖరాలకు నడిపిస్తాడు ప్రిల్లరా. ఎందుకో తెలుసా? ఆయన ఆరాధనకు యోగ్యుడు ప్రిల్లరా. ఈరోజు బహుమతులు ఇచ్చేటటువంటి పండగ ప్రిల్లరా. ఆ రోజున యేసు పుట్టిన తరువాత, యేసు ప్రభువారు పుట్టిన తరువాత సత్రములో స్థలము లేనందున ఆయన ఎక్కడ ఎక్కడున్నాడంటే పశువుల పాకలో తొట్టులో ఆయన పరుండ చేసినని వాక్యంలో ఉంది పిల్లలు. అక్కడికి ఎవరు వచ్చారు? జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చారు. వారెవరు? తూర్పు దేశపు జ్ఞానులు, తత్వ జ్ఞానము కలిగినటువంటి వారు, శాస్త్రములు తెలిసినటువంటి వారు ఆ దేవుని దగ్గరకు వచ్చారు. దేవుని దగ్గరకు ఉత్త చేతులతో రాలేదు, ఉత్త చేతులతో రాలేదండి. చాలా మంది పిల్లరా మందిరాలకు వచ్చి ఉత్త చేతులతో వస్తారు, మరి ఏంటో నాకు అర్థం కాదు. చాలా మందిని చూస్తాం, మేము అనకూడదులేండి. కానీ పిల్లరా ఇక్కడ తూర్పు దేశపు జ్ఞానులు పిల్లలు వచ్చారు. వచ్చి ఏం తీసుకొచ్చారు? బంగారమును, సాంబ్రాణి, బోళమును కానుకలుగా తీసుకొచ్చి ఆయనకు సమర్పించారు. ఈ రోజున పిల్లరా మీ జీవితాల్లో దేవునికి ఇవ్వలేనటువంటి వ్యక్తిగా ఉన్నామేమో నాకు తెలియదు. దేవుణ్ణి పిల్లరా ఆయన ఘనపరచలేనటువంటి వ్యక్తిగా ఉన్నామేమో నాకు తెలియదు. కానీ ఒక రోజున నిన్ను కూడా దేవుడు ఆయనను ఘనపరిచే వ్యక్తిగా చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవ్వలేదని నువ్వు బాధపడద్దు. ఒక రోజున నీ చేతిని బలపరిచి నువ్వే ఈ కార్యక్రమాన్ని చేసినంతగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన నిన్ను ఎన్నుకున్నాడు. ఏమండి, ఆ తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. వచ్చి బంగారమును, సాంబ్రాణి, బోళమును ఆయనకు కానుకలుగా అర్పించి ఆయనను ఆరాధించారు, ఆయననే స్తుతించారు. పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎవరిని స్తుతించలేదు ప్రియులారా. మనుషుడు దేవుడు కాదు. చాలా మంది పిల్లలు నాకు తెలిసినటువంటి తమ్ముళ్ళందరూ కూడా బాబా దగ్గరికి వెళ్తున్నారు ఈ మధ్య, నాకు తెలియదు. బాబాల దగ్గరికి వెళ్తున్నారు, రకరకాల దేవుళ్ళు చేసుకుని రకరకాల దేవుళ్ళని పూజిస్తున్నారు. దేవుడు అంటే తెలియకపోతే తెలుసు, దేవుడు అంటే తెలియకపోతే తెలుసు. అంతేగాని ఎక్కడెక్కడ పోయి వెళ్ళి ఇది దేవుడు అనుకుంటే ఎలాగా? ఎలాగండి
స్తోత్రం.
పిల్లరా? మేము అన్ని విషయాలు చెప్పగలం, వేదాల గురించి చెప్పగలం, పురాణాల గురించి చెప్పగలం, లేదా రకరకాల గురించి చెప్పగలం. కానీ సందర్భం కాదు కనుక పిల్లరా, నీవు దేవుని దగ్గరకు వచ్చి ఆయనను నీవు ఆరాధించాలి. ఎవరిని ఆరాధించాలి చెప్పండి? ఎవరిని ఆరాధిస్తున్నాం మనము? ఎవరిని ఆరాధిస్తున్నాం? ఏమండి నిజంగా చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి సిస్టర్లు అందరూ చెప్పండి, ఎవరిని ఆరాధిస్తున్నాం? నిజంగా చెప్పండి, నిజంగా ఎవరిని ఆరాధిస్తున్నారు? అయ్యా ఈడు ఎక్కడికి వెళ్ళాడు? ఇంటోడు ఎక్కడికి వెళ్ళాడు? రావట్లేదు అయ్యా.
ఏమో ఎక్కడ చచ్చాడో, రాత్రి అనగా వెళ్ళాడు మాయిదారు. పక్కన ఉన్న వాళ్ళు అంటారు, అమ్మ వస్తారులే, ఏమొస్తాడోనయ్యా. కావాలి ఎవరు నీ గుండెల్లో ఉండాలి, ఎవరు నీ గుండెల్లో ఉండాలి. ఒక సందర్భాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఒకసారి మేము హైదరాబాద్లో, మహారాష్ట్రలో ఉన్న హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక కుటుంబ ప్రార్థన జరుగుతుంది. ఇజ్రాయిల్ అన్నయ్య వేసుంటోళ్ళు, మరి సంసోన్ అన్నయ్య వేసుంటోళ్ళు, పాస్టర్ గారు, దేవుని సేవకులు కుటుంబ ప్రార్థన పెట్టారు. కుటుంబ ప్రార్థన పెడితే మేము కూడా కుటుంబ ప్రార్థనకి వెళ్ళి కూర్చున్నాం. కూర్చున్నాక అన్నవాళ్ళందరూ పాటలు పాడిన తర్వాత ఆ ఇంటి అమ్మాయి ఇంటి ఇంటి ఇంట్లో ఉన్న పిల్లలకి అమ్మ పాటలు పాడని చెప్పారు. ఇంతలా పిల్లలు వేసి పాస్టర్ గారు అన్నాడు, అప్పుడు అమ్మ కూర్చోమ్మా అంటే కూర్చుంటలేకనే ఇక పొరపాటును కూడా కూర్చోండి, రాయ్ నేను కూర్చొని మొత్తం పాడాలి. ఎంతలా అమ్మకి అప్ప లాగి కూర్చోబెట్టింది, నీది అవసరం చేయి, ఇదే పాడలే. అట్లా ఉండదు భక్తి. అది భక్తి అంటారా చెప్పండి? అది భక్తేనా ఏమండి? అది భక్తి. ఏం పాట పాడాలి? ఏం పాట పాడాలి? జ్ఞానులు ఆరాధించిరయా నిన్ను కరుణగల యేసువా, ఆ కరుణగల యేసువా, యేసు రక్షకుడా నా ప్రాణ స్నేహితుడా, యేసు రక్షకుడా నా ప్రాణ స్నేహితుడా, జ్ఞానులు ఆరాధించిరయా నిన్ను కరుణగల యేసువా, ఆ కరుణగల యేసువా. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు ఇలాంటి పాటలు పాడుకుంటా ఇలాంటి ఆత్మీయంగా ఎదుగుతా ఉంటే బిడ్డలు ఆ కుటుంబంలో పిల్లల సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. అంతేగాని పిల్లరా మన వాళ్ళు ఎవరన్నా అమ్మ పాటలు పాడంటే ఎన్నాళ్ళ గుర్తొచ్చానా వానా, ఇప్పుడే గుర్తొచ్చానా వానా అంటే ఏమండి, అది అక్కడ ఆత్మీయత ఉందా? ఆత్మీయత ఉందా? ఈ పండగ ఎలాంటిదంటే నీకు సంతోషాన్ని ఇచ్చేది, నీకు ఆనందాన్ని ఇచ్చేది, నీకు నెమ్మదినిచ్చేది. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని పిల్లల ఆ రోజున పరలోకము నుండి దేవదూతలు ఈ లోకానికి వచ్చి, పిల్లలు ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడో పరలోకమందున్న దేవుడు కూడా, సర్వోన్నతమైన దేవుడు కూడా ఈ లోకానికి వచ్చేసాడు. కనుక పిల్లరా మనమందరం కూడా ఆయన్ని ఆరాధించాలి, మనుషులను ఆరాధించడానికి వీలు లేదు. కనుక పిల్లరా ఈ రోజున నీ జీవితం అంతా కూడా ఆరాధనమయంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి ప్రియులరా. కనుక ప్రియులరా మీరు మీ దైవ సేవకులను ప్రేమించండి. ఎంతో కష్టం చేసి ఎంతో ఎంతో కష్టం చేసి ఈ మీటింగ్లు ఏర్పాటు చేశారు. వారిని ఎన్నడూ కూడా మీరు దుఃఖపెట్టొద్దు ప్రియులారా. కనుక ప్రియులారా ఆయన యొక్క మరి జీవితంలో నిన్ను ప్రేమించినంతగా దేవుడు ఎవరిని ప్రేమించలేదు. నిన్ను ఎంత గొప్ప చేయాలనుకున్నాడంటే ఆయన సింహాసనము పక్కన నీ సింహాసనం ఉండాలని ఆయన కోరుకున్నాడు. కనుక పిల్లారా, మరి మీరందరూ కూడా ఈ క్రిస్మస్ను మరి రేపు ఇరవై ఐదో తారీఖున మరి ఇరవై నాలుగు నైట్ మీకు మరి ఆ ప్రార్థన ఉంటుందంటే ఉంటే మందిరాల్లోకి వెళ్ళండి, మందిరాల్లో మీరు దేవుణ్ణి ఆరాధించుకోండి. ఆఖరికి ఒక మాట చెప్తాను చూడండి ప్రియులారా, ఆఖరిగా ఒక మాట, కీర్తనల గ్రంథం పదహారు అధ్యాయము పదకొండవ వచనం. ఆఖరిగా ఒక మాట, కీర్తనల గ్రంథము, జీవ మార్గములు నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. హల్లెలూయా. వెనకలో చేతులు ఎత్తి పైకి హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ సంతోషం ఉందండి చెప్పండి? ఎక్కడ సంతోషం ఉంది? పండగంటే ఎక్కడ ఉంటుంది? పండగంటే ఎక్కడ ఉంటుంది? పండగంటే రోడ్ల మీదే పండగ అంతా. మా వాళ్ళకి అందరికీ రోడ్ల మీదే పండగ. లోకంలో పిల్లరా సంపూర్ణమైన సంతోషం ఎక్కడుందంటే దేవుని సన్నిధిలోనే ఉంది. కనుక పిల్లారా, మీరు దేవుని సన్నిధికి రండి, ఆయన నిన్ను సంపూర్ణమైన సంతోషము. ఒకరోజు సంతోషం కాదు, రెండు రోజులు సంతోషం కాదు, వారం రోజు సంతోషం కాదు, నెల రోజులు సంతోషం కాదు, లేక సంవత్సరం సంతోషం కాదు, నీ జీవిత కాలం అంతయు కూడా ఆయన సంతోషాన్ని ఇవ్వగలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ క్రిస్మస్ పిల్లారా నీకు త్యాగాన్ని చేశాడు దేవుడు, నీ కొరకు త్యాగం చేశాడు. రెండోది, ఆయన సంతోషాన్ని ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. మూడోది, సమాధానం ఇవ్వటానికి వచ్చాడు. ఆయన బహుమతిగా ఈ లోకానికి వచ్చాడు. కనుక ఇవన్నీ కూడా మీ జీవితాల్లో జరగాలని దేవుడు మీ జీవితాల్ని ఈ సంవత్సరము వచ్చే సంవత్సరం ఆశీర్వదించి మరలా క్రిస్మస్ నాటికి మీరు ఇంకా ఘనముగా దేవుని స్తుతించాలని ప్రభుపేట మనం చేస్తున్నాడు. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామం బట్టి వందనాలు. ఇదిగో నాయన ఈ స్థలములో ప్రభు ఉన్న నీ ప్రియులందరినీ కూడా మీరు దీవించండి, నీ ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి ప్రభు. నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు ప్రభువా మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. దేవా, నీ ఆత్మచేత నింపి వారిని వాడుకోండి. మీ దాసులు ప్రభువా ఇజ్రాయేల్ గారిని ప్రభువా, వారి కుటుంబాన్ని ఆరోగ్యముతో, ఆశీర్వాదాలతో, సంతోషముతో, సమాధానముతో మీరు నింపండి ప్రభువా. నీ ఆత్మచేత నడిపించి మీరు మహిమ పొందమని వచ్చిన మా పిల్లలందరూ కూడా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఈ సంవత్సరము వచ్చే సంవత్సరం కూడా వారి జీవితాల్లో దీవెనలు నింపి మీరు మహిమ పొందమని ఈ కొద్ది మనవులు మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. పిల్లలు మీ అందరికి వందనాలు.